ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఇప్పుడు కొన్ని సంచలనమైన విషయాలు బయటకు వచ్చాయి. ఈ సందీప్ ఘోష్ అనే వ్యక్తి చాలా పెద్ద పెద్ద నాటకాలు ఆడుతున్నాడు. సిబిఐ వాళ్ళ దగ్గర ఒక మాట మాట్లాడుతున్నాడు, అలాగే తను పోలీగ్రాఫ్ పరీక్షలో మరొక మాట మాట్లాడుతున్నాడు. అయితే ఇక ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఇంకొక రెండు మూడు కోటింగ్ల రౌండ్లు వాళ్ళ వాళ్ళ స్టైల్లో థర్డ్ డిగ్రీ లాగా ఉపయోగిస్తే ఏకంగా మూడు ఘోరమైన వీడియోలు బయటపడ్డాయి. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో శవాలతో కూడా బిజినెస్ చేసే సందీప్ ఘోష్ బండారం అంతా కూడా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపడిందన్న విషయం బ-, బట్టబయలవుతోంది. అయితే ఆ వీడియోలలో ఇతను ఎంత దుర్మార్గంగా ఒక శవాలని తారుమారు చే-, అంటే సాధారణంగా మెడికల్ హాస్పిటల్లో కానీ, అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ వాటిలో కానీ కొన్ని అనాథ శవాలు అవి ఉంటూ ఉంటాయి. దాంతో పాటుగా కొన్ని శవాలను వాళ్ళు కావాల్సిన కిడ్నీలు కానీ లివర్ కానీ తీసేసుకోవటం, ఆ అవయవాల్ని ఆ, కామ్గా బయటకు పంపించడం లాంటివి చేస్తుంటారు. అయితే ఈ విషయాలు తెలుసుకున్న ఈ యొక్క ఆ, బాధితురాల గురించి వాళ్ళు ఎక్కువగా ఫోకస్ పెట్టారు. గతంలో కూడా ఇటువంటి ఎన్నో దుర్మార్గాలు చేశారు. అయితే ఎన్నో సందర్భాలలో అక్కడ స్టాఫ్ కూడా సందీప్ ఘోష్కి ఎదురు తిరిగింది. కానీ వాళ్ళని కూడా అంతు చిక్కకుండా చంపేసేలా చేశారు. ఇక ఈ సంజయ్ రాయ్ని కూడా ఈ బాధితురాల మీదకి ఉసిగొల్పారు. ఇక సందీప్ ఘోష్ విషయంలో మాత్రం సిబిఐ వాళ్ళకు దొరికిన మూడు వీడియోలు చాలా దారుణమైనవని తెలుస్తుంది. ఆ వీడియోలలో వాడి చీకటి రాజ్యం ఎంత ఎంత అంధకారంలో ఉందో అనే విషయంపై అర్థమవుతోంది. అంతేకాకుండా ఎన్నో వస్తువులు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ప్రభుత్వ ఖాతాలో తన వేసేసుకోవటం కూడా మనం గమనించవచ్చు. మొత్తం మీద కనుక చూసుకున్నట్టయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఇప్పుడు ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇక అన్ని నిజాలు బయటపడిన తర్వాత ఈ నిజాలకి బాధితురాలకి మధ్య ఏంటి సంబంధం అనేది మాత్రం ఇప్పుడు సిబిఐ వాళ్ళు బయటపెడుతున్నారు. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్లో కూడా కొన్ని విషయాలు అయితే మనం చూడాలన్నమాట. అంటే అసలు ఆ అమ్మాయి ఫోన్కి ఏ నెంబర్ నుంచి సిగ్నల్స్ వచ్చాయి, ఏ నెంబర్ నుంచి సిగ్నల్స్ వెళ్ళాయి, ఆ అమ్మాయికి ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా అనే విషయం మీద కూడా సిబిఐ వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు.